బ్రహ్మాండములను కూడా పోషింపేట పోషించేటటువంటి వారు విష్ణుమూర్తి అని. ఈ అదే రకంగా అన్నిటిని కూడా వాటి వాటి కర్మానుసారంగా లయింపచేసేటటువంటి వారు ఈశ్వర స్వరూపులైనటువంటి గురురు బ్రహ్మ, గురురు విష్ణు, గురుదేవు మహేశ్వరుడుగా చెప్పు చెప్పుకుంటున్నాము. మరి ఈ బ్రహ్మ సృష్టిస్తున్నాడు అంటే ఎవరి సత్తా చేత సృష్టిస్తున్నాడు అంటే సాక్షాత్ ఆ పరబ్రహ్మ సత్తా చేతనే. విష్ణుమూర్తి పోషిస్తున్నాడు ఈ చరాచర జగత్తునంతటిని కూడా అంటే ఎవరి సత్తా చేత అంటే సాక్షాత్ ఆ పరబ్రహ్మ సత్తా చేతనే. ఈశ్వరుడు లయింపజేస్తున్నాడు అంటే ఎవరి సత్తా చేత అంటే ఆ యొక్క ఈశ్వరుని యొక్క పరబ్రహ్మ సత్తా చేతనే, ఆ పరమాత్మని యొక్క సత్తా చేతనే. అంటే ఆ గురుస్వరూపమే, ఆ పరబ్రహ్మ స్వరూపమే బ్రహ్మ స్వరూపమై చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపమే విష్ణు స్వరూపుడై ఈ చరాచర జగత్తును పోషిస్తున్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపమే ఈశ్వర స్వరూపమై ఈ చరాచర జగత్తునంతటిని కూడా లయింపజేస్తున్నాడు. అందుకే సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అట్టి సద్గురు స్వరూపానికి మొట్టమొదటిగా నేను నమస్కరించుకుంటున్నాను. అందుకే గురుడు నరుడను చుదలచిన, మరి గురుడు నరుడు కాదు, నాలోంటి సామాన్యుడు నరుడు, ఆయన నాలాగనే ఈ యొక్క వ్యవహారాలన్నీ చేస్తున్నాడు కానీ భావన మన గురుపుత్రులకు కానీ శిష్యులకు కానీ ఏనాడు ఉన్నా కూడా ఈ ప్రబోధం మనకు అతకదు. ఈ సిద్ధాంతంలోకి వచ్చి ఏ లక్ష్యం కోసమైతే, ఏ జన్మ రహితం కోసమైతే మనము ఇందులోకి వచ్చామో.